పెట్టి పశు వైద్యశాలకి ఒక భవనానికి శంకుస్థాపన చేసుకున్నాం. అంతేకాదు, లక్ష్మణ కొన్ని 2 రోడ్లు అడిగాడు. ఈ విలేజ్కి కనెక్టింగ్ రోడ్లు తప్పకుండా నోట్ చేసుకున్న లక్ష్మణ, ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ కూడా వీలైనంత తొందరలో కంప్లీట్ చేస్తాం. రెండో విషయం, సాధించుకున్న తెలంగాణ గడిచిన ఈ ప్రభుత్వం రాకముందు ఏదైతే 10 సంవత్సరాలు ఆనాటి ప్రభుత్వం పరిపాలించిన దాంట్లో మాటలకే పరిమితమై చేతలు చేయని సందర్భం ప్రత్యక్షంగా మనం చూసాం. ఈ గ్రామానికి ఎన్నికల ప్రచార నిమిత్తం నేను వచ్చినప్పుడు స్థానికంగా ఇందాక చెప్పిన సమస్యలే ఆనాడు పెద్దలందరూ చెప్పారు. అదే వేదిక మీద మీ దీవెనలతో, మీ ఆశీస్సులతో మీ సీనన్న ఎమ్మెల్యే కాబోతున్నాడు. ఎమ్మెల్యే అయిన తర్వాత రాష్ట్రంలో ప్రజలందరి దీవెనలతో ఇందిరమ్మ రాజ్యం వస్తుంది. ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత తప్పకుండా మీ కోరికలన్నీ తీరుస్తానని చెప్పాను. మనం ఏదైతే అనుకున్నామో, మీ గుండెల్లో ఏదైతే ఉందో అది ఈనాడు తెలంగాణ ప్రజల అందరి దీవెనలతో ఇందిరమ్మ రాజ్యంలో మనం ఉన్నాం. డిసెంబర్ 9వ తారీఖు నాడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు కానీ కేబినెట్ మంత్రులమైన 11 మంది మేమందరం ప్రమాణ స్వీకారం చేసి శాసనసభ్యులుగా చేసిన లగాయతు మొదటి 48 గంటల లోపే ఏవైతే ఇదే చౌరస్తాలో మైక్ పట్టుకొని నేను చెప్పాను, ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత అభయ హస్తం ద్వారా ఏవైతే 6 గ్యారెంటీలు ఇచ్చామో, రైతన్నలకు ఏదైతే 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పామో, దాంట్లో భాగంగా ఇందిరమ్మ రాజ్యం వచ్చిన 48 గంటల లోపే 2 కార్యక్రమాలు, ఒకటి ఆర్టీసీ బస్సులో ఆడబిడ్డల ప్రయాణం చేస్తే ఒక్క రూపాయి తీసుకోకుండా ప్రయాణం చేయవచ్చు అని చెప్పాం. ఇందిరమ్మ రాజ్యంలో ఈనాడు సుమారు 18 కోట్ల ఆడబిడ్డలు, అంటే వాళ్ళు ఎటు ప్రయాణం చేస్తే అది లెక్కలోకి వస్తుంది. 18 కోట్ల మంది ఆడబిడ్డలు ఆర్టీసీ బస్సులో రూపాయి ఛార్జీ లేకుండా ప్రయాణం చేసిన సంగతి మనకి తెలియంది కాదు. అంతేకాదు, పేదవాడికి జబ్బు చేస్తే మెరుగైన వైద్యం కోసం, ఆ కుటుంబం చితికిపోకుండా ఉండటం కోసం రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమం ద్వారా ఈనాడు 10 లక్షల రూపాయలు ఇస్తానని ఆనాడు చెప్పాం. అన్నమాట ప్రకారం 10 లక్షల రూపాయలు ఈనాడు రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా పేదవాడు జబ్బు చేస్తే వాడికి ఇస్తున్నది ఈ ప్రభుత్వం. రెండవ అంశం.